అన్న నమస్తే అన్న, మీ పేరు ఏం పేరు?
నమస్తేనా. గోవిందనా, మంత్రాలయం, మంత్రాలయం,
గోవింద్. ఏ ఊరు? మంత్రాలయం. మంత్రాలయం మండలము, మంత్రాలయం విలేజ్, మంత్రాలయం ఇది Kurnool district.
Kurnool district.
Okay okay. ఈ నువ్వు ఎన్ని ఎకరాల్లో ఈ పత్తి పొలం వేసినావన్నా?
ఆరు ఎకరాలు చేసినామన్న.
ఆరు ఎకరాలు చేసినావు.
ఆరు ఎకరాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తుంటావు?
మేము పది పదహైదు ఏండ్లు పది ఏండ్లు సార్.
పదహైదేళ్ళ నుంచి చేస్తుంటావు, కట్ చేస్తున్నావు కదా. ఇది పత్తి వేసి ఎన్ని నెలలు అయింటుంది? రెండు నెలలు అయిపోయిందా?
ఇప్పుడు రెండున్నర నెలలు మూడో నెల అవుతుంది అవుతుంది.
మూడు నెలలు అవుతుంది. మరి ఇంతవరకు ఎన్నిసార్లు స్ప్రేయింగ్ చేసావు ఈ పత్తికి?
రెండు సార్లు అన్న.
రెండు సార్లు.
ఫస్ట్ తీర్మానం మళ్ళా
తీన్మార్ కొట్టావు, సెకండ్ సారి సూపర్ కాటన్.
సూపర్లా.
అంతే, ఈ రెండు సార్లు మాత్రమే స్ప్రే చేస్తావు.
ఈ రెండే సార్లే కొట్టినామండి. ఎక్కువ కొట్ట ఏది కొట్టింది తప్పలేదు, ఏది ఏం వేసలేము.
ఇంతవరకు ఏది కొట్టలేవు. దీంట్లోకి ఏది కూడా కాంబినేషన్ వేరే పురుగు మందు వేరే వేరేది కూడా కలపలే,
మొన్న వేసింది కానీ పురుగు మందు కానీ వేయలే, ఏం లే.
ఏం వేసలేవు. ఇది ఒకటి సింగిల్ హ్యాండ్గా వేసినావు.
ఇవి రెండే, రెండే ఇది
ఇవి రెండే. ఫస్ట్ తీన్మారు జారా ఆర్గానిక్ కంపెనీ వారిది తీన్మారు ఒకసారి కొట్టావు, సూపర్ కాటన్ ఒకసారి కొట్టావు, రెండు సార్లు స్ప్రేయింగ్ చేసావు.
అంతే కొట్టినాం. అంతే అంతే.
మరి ఎలా పనిచేసింది?
బాగా చేసింది, సూపర్ సూపర్ ఉంది దానికే రానా నిన్ను.
బాగా పనిచేసింది కదా కదా.
అందుకే ఏం లేదంటే చూసినావన్నా నీట్గా ఏది లేదు.
తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ, నల్లి కానీ, పురుగు కానీ ఏమేమేం లేదు, ఆల్ క్లియర్.
కాయ క్లియర్గా చెట్టుకు పది ఇరవై కాయ ముప్పై కాయ పట్టుకుంది. అవునా అవునా చూడను చూడు.
సూపర్ వచ్చింది. పూ మరి ఫుల్గా చిన్న కింద నుంచి కూడా కాయలు వచ్చినాయి.
అవునా
పూత కాపు పూత ఫుల్గా వచ్చిందన్న, చాలా బాగా వచ్చింది.
చెట్టు కాయ చిన్న కాయ కానీ ఐదారు రాదుగా.
అవు
మరి ఇది మన వెనక్కి పెట్టింది ఇది.
అవునవును, ఓకే, చాలా బాగా వచ్చిందన్న.
అవునా చూడను.
అధిక పూత, అధిక కొమ్మలు అన్న, అధిక కాయలు కూడా వచ్చినాయి.
అదే వచ్చింది.
చాలా బాగా వచ్చిందన్న.
కొమ్మ బాగా చాపింది అన్న.
చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయి అన్న? సుమారు ముప్పై కాయలు నలభై కాయలు ఉంటాయి,
ఉంటాను ఇరవై కాయ ముప్పై కాయ ఆరాం ఉంటాను, ఆరాం ఉంటాను.
ఆరాం ఉంటుంది
ఇరవై కాయ ముప్పై కాయ ఇరవై నెలలు పైన అన్న.
కదా.
ఒక అబద్ధం ఎందుకు
సైడ్ కొమ్మలు మరి అధికంగా రావడం జరిగింది.
సాపింది.
అలాగే మరి పూత మొగ్గలు కూడా ఎక్కువ రావడం జరిగింది. అలాగే కాయలు కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా ఉన్నాయి.
ఉన్నాను, బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. అంటే నీకు ఈ మందు కొట్టడం వల్ల నీకు హ్యాపీనేనా? సంతోషమే కదా?
యాప్గా యాప్గా సంతోషం సంతోషం.
సంతోషమే. చాలా బాగా పనిచేసింది.
బాగా పనిచేసినాను,
ఓకే,
బాగా పని.
ఇక్కడ కూడా చూసినా మరి ఇప్పుడు కొత్త ఇగుర్లు కూడా వచ్చినాయి.
అవునా
ఈ మందు సూపర్ కాటన్ కొట్టిన తర్వాత కొత్త ఇగుర్లు వచ్చినాయి.
మరి కొత్తది
మరి దానికి పూత ఖాతా కూడా ఎక్కువ వచ్చిందన్న కదా.
వచ్చిన వచ్చి బాగా పనిచేశాను.
చాలా బాగా పనిచేసింది. నీకు అదే చాలా సంతోషం.
ఏ సంతోషం అండి, సంతోషం.
కానీ ఎప్పటికైనా కానీ జారా ఆర్గానిక్ కంపెనీ వారిదన్న రెండే రెండు ప్రోడక్ట్లే, తీన్మార్ ఫస్ట్ టైము, తర్వాత సూపర్ కాటన్ స్పెషల్.
అవునా అవును, అదే అదే
ఇది కొట్టడం వల్ల మొత్తం పూత మొగ్గ మొత్తం కాపు సెట్ అయిపోతుంది.
అంతా బాగుంది, బాగా అయింది అన్నీ.
పచ్చి పురుగు కానీ, లద్ది పురుగు కానీ, గులాబీ రంగు పురుగు కానీ అన్నీ మొత్తం పోతుంది అన్న కదా.
ఇంతవరకు చూసి ఏం దొరకలేను, పుర్రగా దోమగా దొరకలే. చూసినావు నువ్వు కానీ నిండు నేను కాడ కానీ చూసినావు కదా.
అవును అవునన్న.
ఒకవేళ తెలగు నేను కాడ అంతా వద్దులే అని. అమ్మా
ఇంకా చూడండి ఇక్కడ కూడా అధికంగా అధికంగా కొమ్మలు, మరి అధికంగా కాయలు, అధికంగా పూత మొగ్గలు, పూత కాత కూడా ఫుల్ వచ్చిందన్న.
చెట్టు కనుక దోమ మరిగా మరి మరి పూత కానీ మొగ్గ ఇప్పుడు.